హాయ్, నేను గోధుమ పిండితో చిట్టి బోండాలు వేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటాయి. మనం మైదా పిండితో మైసూర్ బోండాలు వేస్తాం, కానీ గోధుమ పిండితోటి ఈ బోండాలు వేస్తే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒక్కసారి ఈ బోండాలు ఎలా ట్రై చేసి చూద్దాం, ఎంతో టేస్ట్గా ఉంటాయి. నేను ఒక గిన్నెలోని 3 కప్పులు గోధుమ పిండి తీసుకుంటున్నాను. అందులో ఒక కప్పు పెరుగు వేసుకుంటున్నానండి. పెరుగు వేసుకొని కొంచెం బాగా కలుపుకొని అందులో కొంచెం తిన్ సోడా, తగినంత సాల్టు వేసి బాగా పిండిని కలుపుకోవాలండి. నేను కలిపే విధంగా ఇలా కలుపుకోవాలండి. మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియం సైజులో నేను కలిపే విధంగా కొంచెం వాటర్ వేసుకొని మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో అట్లు పిండి ఉంటుంది కానీ ఎవరింట్లోనైనా దోసల పిండి ఉంటుంది. ఒక కప్పు దోసల పిండి నేను వేసుకుంటున్నానండి. కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఒక గంట పాటు నానబెట్టేసి ఉంచుకోవాలండి.
తర్వాత
ఇందులో కొంచెం ఒక 2 స్పూన్ల జీలకర్ర వేసుకొని కలుపుకొని ఒక గంట ఉంచేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ పేస్ట్ని మనం మూత పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు నేను పచ్చిమిరపకాయలు, అల్లము నేను మిక్సీ చేసుకున్నానండి. ఈ మిశ్రమాన్ని కలిపి పెట్టుకున్న ఈ పేస్ట్లో మనం వేసి ఇది కూడా బాగా కలుపుకోవాలండి. బాగా కలిపిన తర్వాత ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగిన తర్వాత మనం చిన్న చిన్న బోండాలుగా వేసుకోవాలండి. అయిపోయిందండి.
చాలా రుచిగా ఉండే గోధుమ పిండి బోండా.
godhum Pindi bonda చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇందులో కొంచెం అట్ల రుబ్బు కూడా మనం వేసాం కాబట్టి ఇవి సాయంత్రం పూట స్నాక్స్ కింద తినడానికి కూడా బాగుంటాయండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడు మైదా పిండే కాకుండా మనం గోధుమ పిండితో ఇలా